సో ఇప్పుడు చాలామంది అడిగే క్వశ్చన్ ఇది, ఒక కిలోవాట్ పెట్టుకుంటే మాకు ఎంత ఖర్చు అవుతుంది? మనము మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క బ్రాండ్కు ఒక్కొక్క క్వాలిటీకి ఒక్కొక్క ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఒక మంచి టైర్ వన్ ప్రొడక్ట్, ఒక మంచి క్వాలిటీ ప్రొడక్ట్ తీసుకుంటే ఈరోజు పర్ కిలోవాట్కు సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ థౌజండ్ రూపీస్ ఉంది పర్ కిలోవాట్కు. సుమారుగా ఒక త్రీ కిలోవాట్ తీసుకుంటే మీకు two lakh twenty thousand rupees వరకు ఖర్చులు అవుతుంటాయి. సో టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్లో సెవెంటీ ఎయిట్ థౌజండ్ అంటే డీబీటీ స్కీమ్ కింద సిస్టమ్ ఇన్స్టాల్ అయిన వన్ మంత్లో వాళ్ళకు ఆ సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ, త్రీ నుంచి టెన్ కిలోవాట్ వరకు సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ ఉంది, వాళ్ళ అకౌంట్లో క్రియేట్ అవుతుంటుంది. నేను చెప్పిన విధంగా ఇప్పుడు ఏదైతే కరెంట్ బిల్లు మూడు వంద త్రీ కిలోవాట్ ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు మూడు వందల అరవై యూనిట్లు ఆన్ అండ్ యావరేజ్ మంత్లీ వాళ్ళకు పవర్ బిల్ తగ్గుతుంది. మూడు వందల అరవై యూనిట్లు అంటే సుమారుగా ఒక మూడు వేల రూపాయల వరకు వాళ్ళకు వాళ్ళకు వచ్చే బిల్లు మూడు వేల వరకు తగ్గిపోతుంది ఎవ్రీ మంత్. వాళ్ళు ఒకటే చెప్తారండి, వాళ్ళ ఆనందము వాళ్ళ రెఫరల్ ఆర్డర్ ద్వారా UNISCAN పవర్ సిస్టమ్ మేము పెట్టిన తర్వాత వాళ్ళు ఒకటే అంటారు, మీరు పెట్టిన తర్వాత మాకు ఇంతకుముందు మూడు వేలు నాలుగు వేలు పవర్ బిల్ వచ్చేది, ఇప్పుడు మినిమం సర్వీస్ ఛార్జెస్ మాత్రమే పే చేస్తున్నాము వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్యలో. మేము మీ యొక్క రెఫరెన్స్ కూడా మా ఇంటి పక్క వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగిందండి. మీ యొక్క సర్వీస్ గురించి, మీరు పెట్టిన సోలార్ సర్వీస్ గురించి మేము చెప్పడం జరిగిందండి. వాళ్ళకు కూడా మీరు సిస్టమ్ పెట్టాలని కూడా వాళ్ళు అంటారు. సో చాలా ఆనందంగా అనిపిస్తుంది. వాళ్ళు సంతోషపడడం ఒక వ్యక్తి అయితే, వాళ్ళు రెఫరల్ ఇవ్వడం అనేది ఇంకొక ఆనందం మాకు.